ఈ రోజు తెల్లవారుజామున ఇవాళ లక్ష్మీ సింహాచలం లక్ష్మీనరసింహ స్వామి వారి నిజరూప దర్శనం భక్తులు ఎంతో పవిత్రంగా భావించి లక్షలాది మంది వచ్చి దర్శించుకోవటానికి స్వామివారిని దర్శించుకుని వెళ్తా ఉంటారు ఇటువంటి ప్రతిష్టాకరమైన కార్యక్రమంలో మరి గతంలో మరి డిపార్ట్మెంట్ గాని రెవెన్యూ యంత్రాంగం కానీ పోలీస్ యంత్రాంగం గాని స్వయంగా నేను ఎండోమెంట్ మినిస్టర్గా అక్కడే ఉండి సామాన్య భక్తులకి ఈ మూడు వందల రూపాయల టికెట్లు తీసుకున్న వాళ్ళకి పెద్ద పెట్టు వేసి వాళ్ళకి అన్ని రకాలుగా కూడా దర్శనం ప్రత్యేక దర్శనం అయ్యేలాగా అన్ని ఏర్పాట్లు చేయటం జరిగేది ఈ రోజు ఉదయం అంటే ఈ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత హిందూ భక్తుల మీద హిందూ ఆలయాల్లో చేస్తున్న ఘోరాలు వాళ్ళ యొక్క స్వార్థం కోసం మరి అక్కడున్న భక్తుల్ని భక్తుల ప్రాణాలని గాలికొదిలేసినట్టుగా మరి బాధ్యత ఈ ప్రభుత్వం ప్రవర్తించడం ఉన్నది నిజంగా ఎవరు కూడా ఎవరు సహించడాన్ని పరిస్థితి మూడు వందల రూపాయల టికెట్లు ఇచ్చే కౌంటర్ దగ్గర ఇటీవల కాలంలో ప్రసాద్ స్కీమ్స్ లో అక్కడ యాభై కోట్లు శాంక్షన్ చేసి వర్క్లన్నీ శాంక్షన్ చేసి వర్కులు చేయించడం జరిగింది గతంలోనే ఇప్పుడు ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో గతంలో ఉన్న టెండర్లను క్యాన్సిల్ చేసేయటం వాళ్లకు కావలసిన మనుషుల్ని వాళ్ళకు కావలసిన వ్యక్తుల్ని కాంట్రాక్టులు పెట్టుకుని అంచనాలు పెంచేసి వెచ్చని విడిగా అక్కడ దోపిడీ కార్యక్రమానికి పాల్పడ్డం అన్నది మనం ఈ సందర్భంగా అన్ని రకాల అన్ని అన్ని చోట్ల చూస్తూనే ఉన్నాం అక్కడ జరిగిన నాసిరకమైన పనులు మూలంగా ఇవాళ ఏడుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు ఒకే కుటుంబానికి సంబంధించిన నలుగురు వ్యక్తులు ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు చనిపోయారు మన గోదావరి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ముగ్గురు మృతుల్లో ఉన్నారని చెప్తా ఉన్నారు ఇంకెంతమంది ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నారో మనకి మళ్ళీ గంట రెండు గంటలు కానీ తెలియని పరిస్థితి నెలకొంది ఇవాళ ఈ శ్రీశైల క్షేత్రంలో అంటే ఈ ప్రభుత్వానికి ఈ పచ్చ మీడియా మాఫియా ఏదైతే ఉందో ఒక రక్షణ అవసరంగా పనిచేస్తుందన్న ఒక ధైర్యం ఏ విపత్తు జరిగినా ఏ ఇబ్బంది జరిగినా ఏ మరి దుర్మార్గం జరిగినా కూడా వాళ్ళు ఆల్రెడీ గాడ్ చేసేస్తారు కాపాడేస్తారు వాళ్ళు అడ్డ వేసేస్తారు ఆ ఇష్యూని డైవర్ట్ చేసేసి ప్రజల అటెన్షన్ ని డైవర్ట్ చేసిన చేసేస్తారన్న ఒక ధైర్యం ఈ మాఫియా మీడియా మాఫియా వాళ్ళకి కాపుగాస్తున్నట్టుగా తెలుస్తా నేను ఎండోమెంట్ మినిస్టర్గా ఉన్నప్పుడు లిమిటెడ్ లిమిటెడ్గా ఇచ్చి సామాన్య భక్తులకి ఎక్కువ పెద్ద ఎత్తున దర్శనాలు కల్పించి ఏర్పాట్లు చేసినాం ఆ సంవత్సరం అయితే గడిచిన లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు నేను రెండు వేల ఇరవై నాలుగుకి ఎలక్షన్ కూడా వచ్చేస్తుంది ఇరవై రెండు ఇరవై మూడు రెండు సంవత్సరాలు నేను చేయించిన జరిగింది పెద్ద ఎత్తున లక్ష యాభై లక్ష అరవై వేల మంది భక్తులు ఎంతో సంతోషంగా అక్కడ దర్శనం చేసుకుని ఎప్పుడు ఇటువంటి ఏర్పాట్లు జరగలేదు ఇంత బాగా చేయించారని సామాన్య భక్తులు అందరూ చెప్తున్నారు ఈ వీఐపీ లెక్క ప్రకారం ఇచ్చిన దాంట్లో ఆ దర్శనం చేసుకెళ్ళిపోయిన తర్వాత ఆ టిక్కెట్ని రీసైకిల్ చేసేశారు రీసైకిల్ చేసేస్తే అనుకున్న వాళ్ళకంటే ఎక్కువగా బీఐపీ క్యూ లైన్ లో ఉండటం వాళ్ళకి ఏదో సరైన మంచినీళ్లు అందలేదని పెద్ద గొడవ గొడవ చేస్తే ఈ పచ్చ మీడియా దాన్ని విపరీతమైన రాద్దాంతం చేసి అదేదో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగిపోయినట్టు ఘోరం జరిగిపోయినట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు ఇవాళ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఈ కూటమిలో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఆయన సనాతన హిందూవాదిగా కొత్త అవతారం ఆయన ఎప్పటికప్పుడు రోజుకోక అవతారమో మరి నెలకొక అవతారమో ఏదో మనం చూస్తూనే ఉన్నాం దాని గురించి పెద్ద కామెంట్ చేయాలని కాదు కానీ ఆయన చెప్పుకున్న మాటలు సనాతన హిందూవాదిగా హిందువులు మనోభావాలు దెబ్బతినకూడదని రకరకాలుగా ఉపన్యాసాలు చెప్తా ఉన్నారు మరి ఈ సింహాచల ఆలయంలో పూర్తిగా ప్రభుత్వం నిర్లక్ష్యం కళ్ళ కట్టినట్టు కనపడతా ఉంది ప్రమాదం జరిగినప్పుడు అక్కడున్న భక్తులు చెప్పేది ఏంటంటే మీడియా కూడా చెప్తుంది ఏంటంటే ఏ రకమైన అధికారులు కాని పోలీస్ యంత్రాంగం కాని రెవెన్యూ యంత్రాంగం గానీ ఎవ్వరు లేరు అక్కడ కేవలం వాలంటీర్లుగా ఏదో సేవ చేద్దామని వచ్చిన వాలంటీర్స్ మాత్రమే వాళ్ళు హుటాహుటీని వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ బయటకు తీసే ప్రయత్నం చేశారు క్షతగాత్రులందరినీ కూడా హాస్పిటల్ పంపించే కార్యక్రమం చేశారు మరి ఎంత నిర్లక్ష్యం ఈ ప్రభుత్వంలో జరుగుతున్నా కూడా పచ్చ మీడియా కంటికి ఏం కనపడవు ఇవాళ తిరుమలలో తిరుపతిలో వైకుంఠ ద్వారా దర్శనం టిక్కెట్లు ముందుగా ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసి వాళ్ళందరినీ కూడా ఒక పార్క్ లో వాళ్ళందరినీ కూడా డంప్ చేసి క్యూ లైన్లు ఏమి నిమ్మకుండా మరి ఏదైనా గోదావరి పరిష్కారాల్లో ఆనాటి ముఖ్యమంత్రి గారు కోసం ఒక లక్షలాది మంది ప్రజలు ఎగబడి చూస్తున్నారు చూసే చూస్తున్నారు అనిపించుకుంటానికి ఏదైతే సినిమా షూటింగ్ చేసి ఇరవై తొమ్మిది మందిని చంపేస్తే కనీసం సానుభూతి కూడా జరపలేదు అలాగే కృష్ణా పుష్కరాల పేరుతోటి అక్కడ ముప్పై ఎనిమిది ఆలయాల్ని ఆనాటి కోటంబ ప్రభుత్వంలో బీజేపీకి సంబంధించిన మంత్రి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఉండి దేవాలయాలు పడగొట్టేసి దేవతామూర్తుల విగ్రహాలని మున్సిపాలిటీ చెత్త ట్రాక్టర్లో తరలిస్తే కనీసం ఎక్కడ బీజేపీ వాళ్ళు నోరు మెదిన సందర్భం లేదు ఇవాళ తిరుపతిలో ఏడుగురు చనిపోతే మరి సనాతన హిందూవాదిగా ఆయన ఒక క్షమాపణ చెప్పేసి దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేశాడు టీటీడీ చైర్మన్ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పాడు ఆయన ఏమో నేను క్షమాపణలు చెప్పేస్తే పోయిన వాళ్ళ పాలనాలు తిరిగి వస్తాయా అని ఆయన చెప్తా ఉన్నాడు ఇవాళ రాష్టంలో హిందూ దేవాలయాల్లో జరుగుతున్న అన్యాయాలు గాని అక్రమాలు గాని నిర్లక్ష్యం గాని శ్రీకూర్మం శ్రీకూర్మంలో అంటే శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారంలో మొట్టమొదటి అవతారం శ్రీకూర్మ అవతారం అక్కడ సాక్షాత్ మహావిష్ణువు కోర్మావతారంలో అక్కడ ప్రత్యక్షం అక్కడ మన స్వయంభూగా ఉన్న ప్రదేశం అక్కడ నక్షత్ర తాబేళ్లు అన్ని కూడా దానికి ఒక పార్క్ మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ పార్క్ కూడా ఏర్పాటు చేశాం వాటి సంరక్షణకి ప్రతి నక్షత్ర తాబేళ్ళకి ఒక నెంబర్ ఇచ్చి వాటికి సరైన పోషణ చేసి సరైన మేత వేసి వాడిని నీటి సౌకర్యాన్ని కల్పించి అక్కడ సంరక్షించిన సందర్భం మరి ఇటీవల ఆ నక్షత్ర తాబేలు వనంలో సాక్షాత్ భగవంతుని అవతారంగా భావించే నక్షత్ర తాబేళ్లు చనిపోతే ఎంతో నిర్లక్ష్యంగా వాటిని అక్కడ ఈవో ఉన్న ఆఫీస్ వెనకాలే దహనం చేసేసి కనీసం దానికి మాత్రం కూడా చేయకుండా భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయన్న దానికి ఏదో ఒక డైవర్షన్ తీసుకొచ్చేది భక్తుల మనోభావాలకి మైండ్ లోకి వెళ్లకుండా చేసే ప్రయత్నం చేశారు తప్ప దాని మీద విచారణ కానీ ఎందుకు చనిపోయారు అన్నది కానీ పోస్టుమార్టం రిపోర్టులు పరిస్థితి కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారమని భక్తులు ఎంతో భక్తి భక్తిభావంతో శ్రీకోర్మ వెళ్ళి అక్కడ దర్శనం చేసుకునే పరిస్థితి ఇటీవల నేను కూడా శ్రీకురమంలో మొన్న దర్శనం చేసుకుని వచ్చాను మరి ఇవాళ తిరుమల గోశాలలో మూడు నెలల కాలంలో వంద గోవులు చనిపోతే అది ప్రజల దృష్టికి వస్తే దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేసి ఇంట్లో మనుషులు చనిపోరా గోవులు చనిపోతే ఎందుకు మీరు అంత గగ్గోలు పెడతారని సాక్షాత్తు టీటీడీ చైర్మన్ కామెంట్ చేసి అంటే ఈ ప్రభుత్వంలో మీడియా మాఫియాకి తప్ప ప్రజలకు ఎక్కడ స్థానం లేదా భక్తులకి ఎక్కడ మనోభావాలు దెబ్బతన్నా ఏం పర్వాలేదా సాక్షాత్తు మరి గోమాతని హిందువులందరూ కూడా ఎంతో పూజించే పరిస్థితి కదా గో గోశాలను ఎందుకు ఏర్పాటు చేస్తాం ఆలయాల్లో ప్రతి ఆలయంలోనూ గోశాలను ఎందుకు మెయింటైన్ చేస్తున్నాం ఆ గోవులు ఆరోగ్యాన్ని ఎందుకు పరిరక్షించి ఏర్పాటు చేస్తున్నాం వాటికి మేత పౌడర్ అన్ని ఎందుకు ఏర్పాటు చేస్తున్నాం ఎక్కడ చూసిన దానికి సంరక్షణ కోసం ఈ వెటర్నరీ డాక్టర్లని ప్రతి వారం వారానికి రెండు సార్లు మూడు సార్లు వెళ్ళి వాటి ఆరోగ్యం పరిరక్షించమని ఎందుకు చెప్తున్నాం అంటే ఎన్ని ఎవరు ఈ ప్రభుత్వం పట్టించుకోదా ఈ ప్రభుత్వానికి ఎన్ని అవసరం లేదా సాక్షాత్తు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అంటే సినిమాల్లో పంచ్ డైలాగులు అని కొన్ని ఉంటాయి ఆ పంచ్ డైలాగులు ఏంటంటే జనబాహుల్లోకి వచ్చిన తర్వాత కొద్దిగా ఆ అందరూ అటువంటి డైలాగులు వాడతారు ఈయన ప్రతిదాన్ని ఒక పంచ్ డైలాగ్ కింద చెప్పడం అలవాటు చేసుకోవడం తప్ప ఉద్రేకంతో ఊగిపోవడం తప్ప కాశీనాయన్ క్షేత్రంలో కడప జిల్లాలో అక్కడ నిత్యాన్నదానం చేయడానికి చేసే వ్యవస్థ ఉచితంగా వందలాది మందికి రోజు అక్కడ నిత్యాన్నం చేసే నిత్యాన్నదానం చేసే కాశీనాయన క్షేత్రంలో ఓ మహాన్ బావుడు అక్కడ అక్కడ తను చాలించి దానికి కావలసిన ఏర్పాటు చేసి ఆ భోజన కార్యక్రమాన్ని జరిపేలాగా చేస్తే సాక్షాత్తు అటవీ శాఖ మంత్రిగా ఉన్న ఉప ముఖ్యమంత్రి గారు అక్కడ ఆ క్షేత్రంలో ఉన్న వంటశాలలు కానీ అన్ని పడగొట్టేస్తాయి దారుణంగా అత్యంత కిరాతకంగా మీద కనీసం స్పందించలేదు ఆయన ఇప్పటివరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఈ కాశీనాయన్ క్షేత్రంలో వేలాది మంది భక్తులు రోజు వస్తారు ఎంతో పుణ్యస్థల స్థలంగా భావిస్తారు దీన్ని అటవీ శాఖ నుంచి మినహాయించి కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసి మాకు ఆర్డర్ ఇవ్వాలి దీనికి సంబంధించి అటవీ శాఖ కావాలంటే మేము ఒకటికి రెండు రెట్లు భూమి వేరే చోట ఇచ్చి ఎక్కడ పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా చేసే ప్రయత్నం చేస్తామని సాక్షాత్ నాటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రెడ్డి గారు మరి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసి ఆ క్షేత్రాన్ని కాశీనాయన్ క్షేత్రాన్ని అటవీ శాఖ నుంచి మినాయించి వాళ్ళ వాళ్ళ చేతిలో పెడితే ఎక్కడో మరి ఒక వాలంటరీగా ఒక స్వచ్ఛంద సేవ చేసే కార్గ సంస్థగా అక్కడ ఉన్న ఆ సంస్థ చెప్పాలని ప్రయత్నం చేస్తే ఇవాళ కూటమి ప్రభుత్వంలో అతి దారుణంగా కిరాతకంగా ని కూల్చేశారు మరి ఈ సనాతన హిందువువాది ఏం చేస్తున్నాడు మెట్లు గడుగుతున్నాడా ఏ ఆలయంలో మెట్లు ఇప్పుడు ఏడు మంది చనిపోయారు ఈ నెల్లి ఏం మెట్లు గడుగుతున్నప్పుడు వెళ్ళి ఆ ప్రాణాలు ఎలా తీసుకొస్తాడు